హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఈ పెసరపిండి గోధుమ పిండితో కలిపి చేసిన ఈ చిట్టి చిట్టి స్నాక్స్ అండి. వీటిని ఈ విధంగా చేసి పిల్లల స్నాక్స్ బాక్స్లోకి వేస్తే చూడడానికి ఇంప్రెసివ్గా ఉండి పిల్లలు బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. అంతేకాదండి, ఈ స్నాక్స్ కోసం మనం పెసరపప్పు గోధుమ పిండిని మాత్రమే యూజ్ చేస్తున్నాం కాబట్టి పిల్లల హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ స్నాక్స్ అనేవి. ఈ స్నాక్స్ కాజు షేప్లో ఉండి పిల్లలకి అట్రాక్టివ్గా ఉంటాయండి. చాలా క్విక్గా చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఈవినింగ్ స్నాక్స్లా చక్కగా తినేయచ్చు వీటిని. ఇప్పుడు వీటిని తయారీ చేసే ప్రాసెస్ని చూసేద్దామా. దీనికోసం ముందుగా ఈ పెసరపప్పును ఒక కప్పుగా రెండు గంటల సేపు నానబెట్టుకోవాలండి. అంటే నానిన తర్వాత ఒక కప్పు అయ్యేలా పెసరపప్పును నానబెట్టుకోండి. రెండు గంటల ముందు కానీ లేకపోతే ముందు రోజు నైట్ని కానీ నానబెట్టుకోండి. ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకుని ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోండి. దీన్ని మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకోవచ్చండి, తర్వాత పిండిని కలుపుకుంటాం కాబట్టి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ పిండిని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఈ పెసర పిండిలోకి ఒక కప్పు గోధుమ పిండిని ఒకసారి జల్లించుకుని ఆ పిండిని ఈ పిండిలో కలుపుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వామును తీసుకుని ఇలా చేత్తో కొద్దిగా క్రష్ చేస్తూ ఆ క్రష్ చేసిన వామును ఇప్పుడు ఈ పిండిలో వేసేసుకోవాలి. ఇలా క్రష్ చేయడం వల్ల వాములో ఉన్న ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుందండి. మళ్ళీ ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుని ఆ తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేడి చేసుకుని వేడి చేసిన నెయ్యిని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నెయ్యికి బదులుగా నూనె కూడా వేడి చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చపాతీ ముద్దలు అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. ఇక వాటర్ అయితే అసలు పట్టదండి. మనం పెసరపిండిని రుబ్బుకునేటప్పుడే వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకుని రుబ్బుకున్నాం కదా, ఆ పెసరపిండికి మనం వేసిన గోధుమ పిండికి సరిపోతుందండి వాటర్ ఎలాగా. ఈ విధంగా పిండిని ఇలా స్మూత్గా అయ్యేంత వరకు, ఈ ముద్దలా అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. పిండిని పక్కన పెట్టే ముందు ఇలా చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని ఈ పిండి మొత్తానికి అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి పై భాగం మీద గట్టిపడకుండా ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పిండి ముద్దను మరొకసారి బాగా కలుపుకుని ఇలా చిన్న చిన్న ఉండల్లా తీసుకుని మూడు భాగాలుగా తీసుకోండి.
ముందుగా మూడు ఉండల్లా చేసుకుని చపాతీ ముద్దలను మూడు చపాతీలుగా చేసుకుని లేయర్లా వేసుకోవాలి. ఇలా పిండిని మూడు లేయర్లా వేసుకుని స్నాక్స్ చేయడం వల్ల ఈ స్నాక్స్ అనేవి మరింత గుల్లగా వచ్చి తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు ఒక చపాతీ పీటను తీసుకుని ఆ చపాతీ పీట మీద ఈ పిండి ముద్దలను తీసుకుని చపాతీలా ఒత్తుకోవాలి. ఈ చపాతీలను ఒత్తుకునేటప్పుడు మరింత పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా సమానంగా ఉండేలా ఒత్తుకోవాలి. ఇలా మూడు ముద్దలను కూడా ఇలా మూడు చపాతీలా ఒత్తేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్ చపాతీపై కొద్దిగా పిండిని అప్లై చేసుకుని మరొక చపాతీని వేయండి దానిపై. ఇప్పుడు ఆ చపాతీపై కూడా కొద్దిగా పిండి అప్లై చేసుకుని మరొక చపాతీని వేసుకోండి. ఇలా మూడు చపాతీని ఒకదానిపై ఒకటి వేసుకుని కొద్దిగా ఒత్తుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ పిండికి బదులుగా ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఆయిల్ పిండి కలిపి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా మూడు చపాతీలను ఒకదానిపై ఒకటి వేసిన తర్వాత కొద్దిగా ప్రెస్ చేసుకోవాలండి. మరింత ప్రెజర్తో ఎక్కువ ప్రెస్ చేసుకోకూడదు. ఇలా చపాతీలను ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టానిక్ బాటిల్ మూత ఉంటుంది కదండి, ఆ మూతను తీసుకుని ఆ లోపల కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి, కాజు షేప్లో వచ్చే విధంగా. మీకు ఈ షేప్ వద్దనుకుంటే చాకుతో చిన్న చిన్న స్క్వేర్స్లా కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే పిల్లలకు చూడడానికి అట్రాక్టివ్గా ఉంటాయని ఈ షేప్లో కట్ చేసుకున్నాను ఈ విధంగా. చూసారు కదండి, కాజు షేప్ అనేది స్నాక్స్కి ఎంత చక్కగా వచ్చాయో. పిల్లల్ని కట్ చేయమన్నా చాలా సరదాగా కట్ చేస్తారు వారు. ఈ విధంగా మొత్తం చపాతీ మొత్తాన్ని ఇలా కాజు షేప్లో మొత్తం కట్ చేసేసుకున్నాను. అలాగే మిగిలిన పిండిని కూడా ఇలా మూడు చపాతీల్లా చేసుకుని ఒకదానిపై ఒకటి లేయర్గా వేసుకుని ఈ విధంగానే కాజు షేప్ వచ్చేలాగా, మీరు కావాలనుకుంటే సగం అలాగా సగం ఇలా స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకోండి, చూడడానికి కూడా బాగుంటాయి.
ఇలా పిండి మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకుని సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇవి ముందుగా తయారు చేసుకున్న ఈ కాజు స్నాక్స్ని వేసుకుని బాగా వేయించుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇవి వేసే ముందు గ్యాస్ను తక్కువ ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి తొందరగా వేగిపోతాయి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ వేయించిన వాటిని పక్కకు తీసి పెట్టుకుని మిగతా వాటిని కూడా ఈ విధంగా ఇదే కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోండి. ఇవి చాలా గుల్లగా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, మన చిట్టి చిట్టి కాజు స్నాక్స్ తయారైపోయాయి. చూసారు కదండి, ఇలా ఈ విధంగా వేయించేసుకున్నాను మొత్తం అన్నిటిని. ఇలా విరిచి చూస్తే ఎంత గుల్లగా వచ్చాయో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See next video. Bye bye.